Pratap Reddy గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఆశీనులైనందరి ఆహ్వానితులందరికీ నమస్కారం. అందరి ఆలోచన ఒక్కటే, వర్ధంతులు జయంతులు ఖచ్చితంగా జరుపుకోవాల్సిందే. ఎందుకంటే సమాజ మార్పుకు కృషి చేసినటువంటి పెద్దల భావాలు, వారిని గౌరవించుకోవటానికి, నూతన మార్గాలను అన్వేషించటానికి ఇవి తప్పనిసరి. ఇంతకుముందు వినోద్ గారు చెప్పారు, ఆంధ్ర అనే పదం మీద అనుమానం వచ్చింది. నైజాం రాష్ట్రంలో అధికార భాష ఉర్దూ. సభలు సమావేశాలు కూడా ఉర్దూలోనే జరగాల, ఇతర భాషల్లో జరపటానికి వీల్లేదు. telugu, మరాఠీ, కన్నడ భాషలు ఇక్కడ వర్ధిల్లుతున్నాయి. ఆ ప్రజలు ఉన్నారు ఇక్కడ hyderabad రాష్ట్రంలో. ఆ భాషలకి ప్రత్యేకంగా అధిక భాగం ఉన్నటువంటి తెలుగును ఉపయోగించటానికి వీల్లేదన్న ఆదేశాలను ధిక్కరించటానికి telugu సమావేశాలు, తెలుగులో మాట్లాడుకునేది ఇవన్నీ జరిగాయి. వాళ్ళకున్న గూఢాచారులు telugu ప్రభావం పెరిగిపోతుందన్న భావంతో మళ్ళీ అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నాలు జరిగాయి. అప్పుడు ముక్కుమ్మడిగా మేము telugu సమావేశాలు పెట్టదలుచుకున్నామనే దరఖాస్తులు వెల్లువెత్తాయి. telugu కొరకు, telugu భాష కొరకు అత్యధిక ప్రజలు మా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మాట్లాడే తెలుగును మాట్లాడుకోవడానికి అవకాశం లేదు కాబట్టి అప్పటికే పొరుగున ఉన్న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి ఆ ఆంధ్ర రాష్ట్రంలో telugu సంపన్నమవుతున్నటువంటి దశలో మొట్టమొదట ఈ hyderabad లో ఏర్పడింది శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాష నిలయం. అది సుల్తాన్ బజార్లో చాలా కాలం లైబ్రరీగా చాలామంది వెళ్ళి చదువుకునేవాళ్ళు. ఇప్పటికీ దాన్ని కొంత మెరుగు చేసి ఇప్పటికీ అది శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాష నిలయం కొనసాగుతుంది. ఆ తర్వాత వచ్చింది పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆ ప్రాంతంలో మళ్ళీ ఆంధ్ర సారస్వత నిలయం అని నల్గొండలో పెట్టారు. ఆంధ్ర సారస్వత పరిషత్ అని అల్టిమేట్గా అందరూ పెద్దంతా సాహిత్యకారులంతా కలిసి ఆంధ్ర సాహిత్య పరిషత్తు మొదలుకుంటే ఏర్పడింది. అందుకని అప్పుడు ఆంధ్ర అంటే వ్యతిరేకత లేదు, ఆంధ్రప్రదేశ్ తెలుగుగా ఉంది. కొన్ని సందర్భాలలో ఆయా పరిస్థితులను బట్టి వ్యతిరేకత వస్తుంది. మనం నిజామును వ్యతిరేకించాం, నిజాం పాలనను వ్యతిరేకించాం. కానీ telangana ఏర్పడిన తర్వాత మన పాలకులు, ముఖ్యమంత్రి నైజాం ఏం తప్పు చేశాడు, ఉస్మానియా యూనివర్సిటీ కట్టించాడు కదా, ఆ ఉస్మానియా ఆసుపత్రి కట్టించాడు కదా, హైకోర్టు కట్టించాడు కదా, ఆ భావంతో ఆయనకు తప్పు లేదు, ఆయనను కూడా గౌరవించుకోవాలన్న భావం ఈనాడు వచ్చింది. kcr చెప్పాడు ఈ మాటలు. కానీ రాజకీయంగా ఏమిటి, ప్రజల సామాజిక వ్యవస్థ ఏంటి, ఎందుకు వచ్చింది, ఏ రకంగా అవి నిర్మించబడ్డాయి, ఎవరు కారకులు, ఎవరిని పీడించి కట్టారు, సమాజం ఏ దిశలో ఉంది అనే ఆలోచన లేకుండా ఇలాంటి భావాలు ఏమొస్తాయి, భిన్నమైన భావాలు తీసుకొస్తాయిగా. అది అట్లయితే సాయుధ పోరాటానికి అండనిచ్చిన ప్రాంతాలు ఉన్నాయి ఆంధ్ర ప్రాంతంలో. పక్కనున్న సూర్యాపేట తర్వాత ఉన్నటువంటి మునగాల పరగనాది స్వతంత్ర పరగన, ఆ పరగణ పరిగెత్తుకెళ్ళి అక్కడ ఉండేవారు, కృష్ణా జిల్లాలో ఉండేవారు. అందుకని ఆ రోజుల్లో ఆంధ్ర కాదు, ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత సమతుల్యంగా అభివృద్ధి చెందలేదన్న భావంతో ఆంధ్ర అనే పదం మీద వ్యతిరేకత వచ్చింది తప్ప ఆనాడు లేదు. అనేక ప్రాంతాల్లో ఆంధ్ర అనే పదం ఉంది. అది దానికి రాజకీయ కారణంగా భౌగోళిక స్థితులను ఆధారంగా చేసుకొని ఆలోచిస్తే సమాధానాలు దొరుకుతాయి. రెండవది, రావినారాయణ reddy గారిని ప్రతాపరెడ్డి గారితో పాటు అనేక పర్యాయాలకు సుదీర్ఘ ఇంటర్వ్యూలు చేశాం, రికార్డ్ చేశాం ఆయన భావాల్ని. ఆయన అరవై సంవత్సరాలకి అలిగి కూర్చోలే. రాజకీయవేత్తలు అరవై సంవత్సరాలకి రిటైర్ కావాలా, కొత్త వాళ్ళు కావాలా, కొత్త వాళ్ళు రావాలా పార్టీలో అనే భావంతో అరవై సంవత్సరాలను ఆయన ప్రకటించి ఆచరించారు. ఒక రాజకీయ నాయకుడిగా రాజకీయ పార్టీని అభివృద్ధి చెందడానికి, అభివృద్ధి చేయడానికి, రాజకీయాల్లో యువకులను ముందుకు తీసుకురావడానికి చేసుకున్న నిర్ణయం. ఆ తర్వాత దూరంగా ఉంటే చండ్ర రాజేశ్వరరావు గారు నాయకత్వాన్ని వెళ్ళి కూర్చొని ఇంట్లో కూర్చొని రోజుల తరబడి ఆయనను కన్విన్స్ చేసి మళ్ళీ అప్పుడప్పుడు సమావేశాలకు రావటానికి ఒప్పించినటువంటి సంఘటన. రావినారాయణ రెడ్డి గారు భూములు దాన్ని చెప్పాడు, వారే వేల ఎకరాల భూస్వామి, భూములు ఉన్నాయి. మొన్న hyderabad నుంచి నడికుడ వెళ్ళే రోడ్డు కూడా ఏది రైల్ రోడ్, రైల్ పట్టా ల్యాండ్ అక్విజిషన్కి నేను దరఖాస్తు పెట్టనన్నాడు. government నాగిరెడ్డిపల్లి నుంచే పోతాయి, చాలా చాలా ఎకరాలు పోయాయి. శ్రీనివాస్ నేను పెట్టను అన్నాడు. జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, రావి నారాయణ రెడ్డి గారితే అధిక భూమి పోతుందట, ఎందుకు దరఖాస్తు చేయటం లేదు, నువ్వు తెలుసుకొని చెప్పు, నువ్వు నీ వల్ల కాగితం తీసుకొచ్చి ఇవ్వమంటే రావి నారాయణ రెడ్డి గారు కన్విన్స్ చేస్తే ఒప్పుకోలేదు. చివరికి వెళ్ళి government దరఖాస్తు లేకున్నా ఆయన భూమికి అంతోకింతో పరిహారం ఇచ్చింది. వేసుకున్నారు, అంతా నోటిఫై చేస్తారు కదా, చేసిన తర్వాత ఆ ఎకరాలకి డబ్బు కూడా ఆయన అడగలేదు. స్టేషన్ పేరు నాగిరెడ్డిపల్లి స్టేషన్ పేరు రావి నారాయణ రెడ్డి గారికి ప్రచారంలో ఇక్కడ చిన్న స్టేషన్. ఎందుకో hyderabad లో కూడా కాచిగూడ నుంచి ఓ గల్లీ ఉంటుంది, అది కోటికి కోటి కాదు, కోటి ఉమెన్స్ కాలనీ కింది భాగానికి వస్తుంది. ఆ వీధి పేరు రావి నారాయణ రెడ్డి గారి వీధి పేరు. ఎవరంతా ఇప్పుడు ఇప్పుడే ఉన్నాయని రావి నారాయణ రెడ్డి గారు నిజంగా ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్లు స్థానం వచ్చిన పార్టీలు మన నాయకత్వం కూడా పట్టించుకోలేదని నేను విమర్శ చేస్తున్నాను. మన నాయకత్వం కూడా ఇక్కడున్న వీరు తర్వాత ప్రతాప్ sudhakar reddy గారు పార్లమెంటు, ముగ్గురు నలుగురు ఆ జిల్లా నుంచి ఎమ్మెల్యేలు అనేక సార్లు ఉత్తరాలు రాసిన జరగల. అందుకని ఖచ్చితంగా ఈ పర్యాయం వారి పేరుతో ఏదైనా చేయించడానికి కృషి చేద్దామని చెప్పి, అలాగే విమర్శలు ఏమైనా కావచ్చు, ఆనాటి పరిస్థితి ఎప్పుడు వెళ్ళి ఈ సాయుధ పోరాటాన్ని విరమించారు? communist పార్టీ నాయకత్వాన నలుగురి నాయకత్వాన నలుగురు నాయకులు చంద్ర రాజేశ్వరరావు, పిసి అజయ్ కుమార్ ఘోష్, దాంగే, బసవపున్నయ్య, మాకినేని బసవపున్నయ్య వెళ్ళిన తర్వాత ఆయన స్టాలిన్ చెప్పిన తర్వాత చేయికెక్కింది తప్ప ప్రజల నుంచి వచ్చిన భావాలు మన వాళ్ళకి చేయికెక్కదు. ప్రజల భావాలు మనకు చేకెక్కే ఈజీగా. ఆయన చెప్పిన తర్వాత విరమణకు సిద్ధమై వచ్చారు. చరిత్రలో సుందరయ్య గారు ఈ సాయుధ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పిన వారు. సిఎస్ రాజేష్ మన చండ్ర రాజేశ్వరరావు గారు ఇది విరమణ చేయాలని చెప్పిన వారు. రివర్స్ వచ్చింది, రాజకీయాల్లో రివర్స్ జరిగింది. చండ్ర రాజేశ్వరరావు గారు విరమించమన్నట్టు, సుందరయ్య గారేమో ఇది చేయమన్నట్టు రివర్స్లో. ఏమైనా ఇవాళ communist పార్టీల పరిస్థితిని ఎందుకు జరుగుతున్నాయి? పేదలు అనేక మంది త్యాగాలు దేనికి చేస్తున్నారు? ఎందుకు సాధ్యమేనా అసలు? ఇవాళ ప్రభుత్వంతో పోరాడటం, సాయుధ పోరాటం సాధ్యమేనా? ఆత్మ విమర్శన చేసుకోకుండా, ఆత్మ విమర్శన జరగకుండా communist ఉద్యమం ముందుకు అందరూ ఆలోచించాల్సింది. ఎంతమంది చచ్చిపోతున్నారు చెప్పండి? ప్రాణ త్యాగాలు ఏమిటి? మనం చెప్పుకుంటాం, సంతో సంతాపాలు చేస్తాం, శాంతి చర్చ జరగమంటాం, అంతకన్నా మించి ఏం చేయగలుగుతున్నాం? వారి పేరుతో ప్రాణ త్యాగం చేసిన వారి పేరుతో మనం ఊరేగుతున్నాం, ప్రాణ త్యాగాలు చేసిన వాళ్ళతో ఊరేగుతున్నాం. అందుకని ఇది సీరియస్ చర్చ జరగాలి. ఇప్పుడు అక్కడ నరమేధం జరుగుతుంది. గతంలో సాయుధ పోరాటంలో విరమించక ముందు విరమించాలని చెప్పినప్పుడు వందలు వేల మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు అదే పరిస్థితి జరుగుతుంది. సీరియస్ చర్చ communist పార్టీల్లో, communist అభిమానులు, communist శ్రేయోభిలాషుల్లో ఈ దేశ ప్రయోజనాన్ని, ప్రజల ప్రయోజనాన్ని కాంక్షించేవారు ఆలోచించకపోతే మనకు భవిష్యత్తు అంధకారంగా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చివరిలో శ్రీనివాస గారు చెప్పినట్టు కేవలం వారి జీవితాన్ని గురించి.